ఫిబ్రవరి 11వ తేదీ, 2026వ సంవత్సరం, బుధవారం. ఈ వీడియోలో మదనపల్లి టమోటా ధరలు ఎలా ఉన్నాయో తెలుసుకుందాం. మదనపల్లి మార్కెట్లో ముందుగా దిగుమతి విషయానికి వస్తే, ఈరోజు దిగుమతి ఒక నాలుగు మండీలోకి దిగుమతి పెరిగింది. మిగతా మండీలు చూసుకుంటే నిన్నలాగైతే రావడం జరిగింది. ఈ నాలుగు మండీలకి దిగుమతి వచ్చి ఒక 10 నుంచి 15% వరకు దిగుమతి అయితే పెరగడం వల్ల ఈరోజు ధరలు అయితే తగ్గాయి. ఇక్కడ 25 కేజీల బాక్సులు మూడో రకం కాయలు 100 రూపాయల నుంచి ప్రారంభమై 110, 120, 130, 140, 150 రూపాయల వరకు పలికాయి. రెండో రకం కాయలు 160 రూపాయల నుంచి ప్రారంభమై 170, 180, 200, 220 రూపాయల వరకు పలికాయి. ఒకటో రకం కాయలు 230 రూపాయల నుంచి ప్రారంభమై 250, 270, 280 రూపాయల వరకు పలికాయి. ఇక టాప్ రేట్ల విషయానికి వస్తే, మదనపల్లి మార్కెట్లో టాప్ రేటు 340 రూపాయలు, 340 రూపీస్, 340 రూపాయలు. నిన్నటికంటే పోల్చుకుంటే ఈరోజు టాప్ ధర 100 రూపాయల నుంచి 110 రూపాయల వరకు టాప్ ధర తగ్గింది. నిన్న 450 రూపాయలు, ఈ రోజు 340 రూపాయలు. ఈ సమాచారం మీకు నచ్చితే ఒక లైక్ చేయండి. అలాగే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.